అండి. నైట్ జరిగిన ఎపిసోడ్లో గేమ్ పరంగా చూసుకుంటే భరణి గారు అండ్ గౌరవ్ ఒక టీము, డెమోన్ అండ్ నిఖిల్ ఒక టీం అనమాట. సో కమాండోస్ ఇద్దరికి ప్రజల నుంచి ఇద్దరు పోటీ అనమాట. వాళ్ళిద్దరికి టాస్క్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే గౌరవ్ అండ్ భరణి గారు ఆడతారు, ఇక్కడ నిఖిల్ అండ్ డెమోన్ ఆడతారు అనమాట. సో ఫస్ట్ డెమోన్ది పడిపోతుంది స్టార్టింగ్లో, పడిపోయినా కానీ చాలా బాగా పెట్టుకుంటారు, మళ్ళీ స్టార్టింగ్ నుంచి బాగా ఆడతారనమాట. చాలా బాగా అనిపించింది. సెకండ్ టైం లాస్ట్ మూమెంట్లో డెమోన్ వాళ్ళది కంప్లీట్ అయ్యే మూమెంట్లో భరణి వాళ్ళది పడిపోతుంది అనమాట. సో యాక్చువల్లీ ఆడ మిస్టేక్ ఏం జరిగిందంటే గౌరవ్ పెట్టేసి రమ్మంటే వస్తాడు, వచ్చిన తర్వాత అక్కడ ఏం లేదు ఆడ పెట్టడానికి, ఉంది ఉంది అని చెప్పి భరణి గారిని పంపిస్తారనమాట, అది కరెక్ట్ పెట్టు కరెక్ట్ పెట్టని. సో ఆయనకి కొంచెం షివర్ అవ్వడం వల్ల చెయ్యి తగిలి అన్నీ పడిపోతాయి అనమాట. బ్లూ కలర్వి పడిపోవడం వల్ల గౌరవ్కి ఎంత ఇన్సల్ట్ అనిపిస్తుంది అంటే అంత ఇన్సల్ట్, అసలు ఎందుకు గేమ్ ఓడిపోయానని చెప్పి బాగా ఓవర్ చేస్తుంటాడు అసలు. వన్ ఒక్కసారి రెండు సార్లు అంటే ఏమో అనుకోవాలి, ప్రతిసారి భరణి గారు చూసుకోలే చూసుకోవాలని ప్రతి ఒక్కరితో చెప్పడము, కెమెరాస్ ముంగల చెప్పడము, భరణి గారు వల్లనే ఇది పోయింది, నా ఇమ్యూనిటీ పోయింది ఇమ్యూనిటీ పోయింది అని అనడము. ఓ గేమ్ ఆడినాం అయిపోయింది, లైట్ తీసుకోవాలి. సరే నువ్వు ఈ వీక్ ఉంటావా ఉండవా అనేది చూసుకో, అది పర్మనెంట్ కాదు కదా, ఎవరైనా వీక్ వీక్కి వెళ్ళిపోతారు. సో గేమ్ని గేమ్ లాగా చూసుకొని మంచిగా ఆడి గివప్ అంటే ఒకరిని అర్థం చేసుకునే విధంగా ఉండాలి. అంతేగాని ప్రతిసారి ల్యాగ్ చేసి నువ్వు నీ వల్లనే వెళ్ళిపోయింది, నీ వల్లనే పోయింది, నీ వల్లనే పోయింది అని చెప్పి అట్లా అనడము, ఆయన కూడా కొంచెం బాధ అనిపిస్తుంది కదా. సో భరణి గారు కావాలని ఏది చేయలేదు, అనుకోకుండా పడ్డదానికి మనం ఎవరిని బ్లేమ్ చేయొద్దు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ గేమ్లో ఇద్దరు ఉన్నప్పుడు అది సడన్గా పడిపోయింది, ఆయన కూడా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆయనకు కొంచెం షివర్ కావడం వల్ల అప్పటికైనా వెళ్ళొద్దు అసలు పోవద్దు అని అనుకున్నాడు. కానీ గౌరవ్ పంపించి అది చూడు కరెక్ట్ చూడు కరెక్ట్ చూడు అన అనడం వల్ల ఆయన అప్పటికి వెళ్ళి బాగానే ఉన్నాయి ఇప్పుడు మళ్ళీ పెట్టడం ఎందుకు అని అనుకున్నాడు. ఇట్లా పెట్టేసి ఇట్లా వెళ్తుంటే అవి తగిలి పడిపోయిందనమాట. సో చాలా బాధ అనిపించింది నాకైతే. గౌ గౌరవ్ అట్లా కెమెరాస్ ముంగలికి వెళ్ళి ఊకే భరణి వల్లనే అయిపోయింది అని చెప్పి అనడము, అందరికీ చెప్పుకోవడం, ఏమైంది ఏమైంది అని అడిగి ప్రతి అడిగిన ప్రతి ఒక్కరిని భరణి గారి వల్ల నాకు ఇమ్యూనిటీ వెళ్ళిపోయింది, భరణి గారు టూ మిని మిస్టేక్స్ చేసిరని చెప్పి ప్రతి ఒక్కరితో అనడము చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఎవరికైనా ఉంటుంది కదా, ఎవరు కావాలని చెయ్యరు. గేమ్ అన్నప్పుడు గేమ్ని గేమ్ లెక్క తీసుకుంటే బాగుండు అనిపించింది. ప్రతిసారి ల్యాగ్ చేయడం గౌరవ్ బాగుండదు అనిపించింది. ఏదైనా నీకంటూ ఒక చాయిస్ వస్తుంది, ఇప్పుడే ఇంతటితోనే అయిపోలే కదా, ఇంకా త్రీ డేస్ ఉంది, ఇంకేదైనా చాయిస్ వస్తుంది గేమ్ పరంగా ఏదైనా వచ్చినప్పుడు నువ్వు ప్రూవ్ చేసుకోవచ్చు కదా అనిపించింది. సో ఇంకోటి వచ్చేసి గౌరవ్ది కూడా కొంచెం తన సైడ్ నుంచి అలా ఆలోచిస్తే ఏమనిపిస్తుంది అంటే, ప్రతిసారి తనకు వచ్చిన చాయిస్ పోతుంది, ఎవరిదో ఒకరి వల్ల పోతుంది, తను కరెక్ట్ ఆడినా కానీ తన తనకి పోతుందన్న ఒక ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు అనిపించింది. ఎందుకంటే తను అంతగానో కష్టపడి ఆడుతున్నాడు, చ చాలాసార్లు తను చాలా ఫైట్ ఇస్తుండు, అయినా కానీ ఎవరో వచ్చి ఈజీగా తీసేయడం కానీ, మొన్న ఇమాన్యుల్ పవర్ తీసేయడము, ఈరోజేమో భరణి ఇట్లా కావాలని మిస్టేక్ చేయలేదు, సో అలా వెళ్ళిపోయింది. సో దానివల్ల ఆయన కొంచెం ఫ్రస్ట్రేషన్ అయ్యి అట్లా చెప్తున్నాడేమో, నాది అట్లా పోతుంది పోతుంది అని చెప్పి. సో నాకు అది అనిపించింది, తనకు కూడా కొంచెం ఉంది ఉంటుంది. సో కానీ కొంచెం అర్థం చేసుకుంటే బాగుండు అనిపించింది. మళ్ళీ సెకండ్ గేమ్ పెడతారనమాట. రాణి దివ్య ఉంది కదా, తన ప్లేస్ని కాపాడుకోవడానికి నిఖిల్ అండ్ డెమోన్ నుంచి ఇద్దరు ఇట్లలో ఒకరిని తీసుకోమని చెప్తారనమాట, ఆప్షన్ ఇస్తారు. అప్పుడు దివ్య నిఖిల్ని తీసుకుంటుంది. నాకు ఒకటి అనిపించింది, నిఖిల్ని ఎందుకు తీసుకుంది అంటే నిఖిల్కి కొంచెమన్నా మిస్టేక్స్ చేస్తాడు, డెమోన్ అయితే చాలా బాగా ఆడతారు గేమ్స్ వైజ్గా, ఏ టాస్క్ ఇచ్చినా సూపర్ ఆడతారనమాట. సో డెమోన్కి భయపడి నిఖిల్ని తీసుకుంది. కొంచెమన్నా మిస్టేక్స్ ఏమన్నా చేస్తే మనం తొందర తొందరగా చేయొచ్చు ఏదన్నా టాస్క్ విషయంలో, నిఖిల్ అంత ఆడడేమో అని అనుకుంది. బట్ నిఖిల్ ఇంతగానం మంచిగా ఇంత బెస్ట్ ఇస్తాను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే అనమాట. చాలా బాగా ఆడిండు, చాలా అంటే చాలా బాగా, ఎంత స్పీడ్గా ఆడిండు అంటే మామూలు స్పీడ్ ఆడలేదు. నిఖిల్ కూడా చాలా గట్టిగా ఆడతాడు, మామూలుగా ఆడాడు. కాకపోతే డెమోన్తో పోల్చుకున్నప్పుడు నిఖిల్ అట్లా ఆడేమో అని ఆమె అనుకుంది జస్ట్ అంతే. కానీ చాలా బాగా ఆడిండు అనమాట. ఫాస్ట్ ఫాస్ట్ ఆడిండు, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఇంకా దివ్య అయితే చాలా స్లో అనిపించింది, ఎందుకంటే అమ్మాయి కదా, అవి తీయడం, నట్స్ తీయడము, డ్రమ్స్ తేవడం అనేది చాలా క్రిటికల్ ఉన్నది టాస్క్ అయితే. సో ఆ టాస్క్లో అవి తీయడం అనేది, ఆ నట్లు తీయడం అనేది చాలా పెద్ద టాస్క్ అనమాట. సో చా నిఖిల్ అయితే చాలా బాగా ఎంత స్పీడ్గా చేసిండంటే ఆ చేతులకు దెబ్బలు తగులుతలేదా అని అనిపించింది అసలు. సో అంత బాగా ఆడిండు. లాస్ట్కి అయితే కింగ్ అయిపోయిండు అనమాట, దివ్య కమాండర్ అయిపోయింది అనమాట. సో నైట్ జరిగిన టాస్క్లో మాత్రం నిఖిల్ది హైలైట్ అనిపించింది, నిఖిల్ది అండ్ డెమోన్ది చాలా హైలైట్ అనిపించింది, చాలా బాగా ఆడారు ఇద్దరు కలిసి. సో మీకేమనిపించిందని మీరు కామెంట్ చేయండి, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.